హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? సో ఈ వీడియో అయితే ఊరు నుంచి వచ్చి నెక్స్ట్ డే షూట్ చేసిందన్నమాట. సో చాలా బిజీ బిజీగా ఉంటుంది. అండ్ ఫ్రిడ్జ్ని అయితే ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. అండ్ మా డైట్ కూడా కొంచెం చేంజ్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇవన్నీ ఇంకా చాలా టాపిక్స్ అయితే మాట్లాడుకోబోతున్నాం ఈ వీడియోలో. సో ఎండ్ దాకా చూడడానికైతే ట్రై చేసేయండి. అండ్ మార్నింగ్ అయితే ఇల్లంతా అంటే బయట అంతా క్లీన్ చేసేసి ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. గడపకి ఇలా డెకరేట్ చేయడం అంటే నాకు చాలా నచ్చుతుంది. సో ఈరోజు అయితే ఇలా చేసేస్తున్నాను అనమాట. డిజైన్ ఎలా ఉందో డెఫినెట్గా కామెంట్లో మెన్షన్ చేయండి. అండ్ ఇంకా మా ఆయన ఆఫీస్కి వెళ్ళారనమాట. నేను కూడా బ్రేక్ఫాస్ట్ తినేసి మిషన్లోకి అయితే బట్టలు అయితే వేసేసాను. అండ్ ఈరోజు డీమార్ట్ కూడా వెళ్తున్నాను అనమాట. అందుకే ఇప్పుడు ఒక రౌండ్ వేసేసాను. ఆల్రెడీ ఒక రౌండ్ వేసేసాను అర్లీ మార్నింగే. ఇంకా ఊరు నుంచి ఎత్తుకుని వచ్చింది. ఊరికి పోయేటప్పుడు అంతా కూడా కొన్ని బట్టలు వదిలేసింటాం కదా, ఇలా ఎక్కువ ఉన్నిందన్నమాట. So shift by shift three to four turns అయితే వేసుకున్నాను. అండ్ డీమార్ట్కి అయితే వెళ్ళొచ్చేసాను. అండ్ డైట్ చేంజ్ చేసుకుంటాము అనుకుంటున్నాను అని చెప్పాను కదా, దానికే ఈ సజ్జలు, మిల్లెట్స్ అయితే కొన్ని మిల్లెట్స్ అయితే తెచ్చుకున్నాను. అండ్ ఈ పింక్ సాల్ట్ ఉంది కదా, రాళ్ళుప్పు, అదైతే ఆఫర్లో ఉన్నింది థర్టీ సిక్స్ రూపీస్కి, దాన్ని అయితే తెచ్చేసుకున్నాను. ఇంకా ఈ మిల్లెట్స్లో కొన్ని రెసిపీస్ ట్రై చేస్తాం అనుకుంటున్నాను. డెఫినెట్గా అదంతా మీతో షేర్ చేసుకుంటాను. అండ్ డేట్స్ ముందు ఈ ప్యాక్లో వచ్చేదన్నమాట, ఇప్పుడైతే పైన సీల్ వచ్చింది. డేట్స్ అయితే ఇంట్లో అందరికీ చాలా నచ్చుతుంది, ఎస్పెషల్గా మా అబ్బాయికి చాలా ఇష్టం. అండ్ ఈ గిన్నె వచ్చేసి దేవునికి నైవేద్యం పెట్టేకి లేదనమాట, అందుకే ఒకటి తెచ్చాను. ఇంకా బాక్స్ మా అబ్బాయికి ఇంకా ఎగ్జామ్ అయ్యే వరకు వన్ టైం బ్రేక్ ఉంటుంది, సో ఈ బాక్స్ అయితే సరిపోతుంది అనేసి ఒక బాక్స్ కూడా తెచ్చేసాను. ఇంకా సాంబార్ పౌడర్ గోల ఇంకా చేసుకునే వరకు ఏం చేసే అయ్యలేదు, ఇలా చిన్న చిన్న ప్యాకెట్లు అయితే తెచ్చేసుకుంటున్నాను. అండ్ గసగసాలు అయితే తెచ్చుకున్నాను అనమాట. చాలా ఎండ కాస్తుంది కదా, అప్పుడప్పుడు కొంచెం గసగసాలు పాయసంలాగా ట్రై చేస్తే కొంచెం బాడీ కూల్గా ఉంటుందనేసి. అండ్ ఇంకా మామూలు పప్పు, ఉప్పు ఇవంతా తెచ్చుకున్నాను. అండ్ చికెన్ మసాలా కూడా తెచ్చుకున్నాను అనమాట. ఇంట్లో సాంబార్ పౌడర్ లేదంటే ఇలాంటివి కొన్ని ఎక్కువ తెచ్చుకుంటాను టేస్ట్ కోసం. అండ్ ఇంకా దీంట్లో మిల్లెట్స్ రైస్ చేద్దాం ఈరోజు అనేసి కొంచెం రెడ్ రైస్ అయితే ఆల్రెడీ చేసినది ఉంది. ఎందుకంటే ఒకేసారి చేంజ్ అంటే ఇంట్లో అందరూ యాక్సెప్ట్ చేస్తారో లేదో తెలియదు కదా, ఇంట్లో నచ్చుతుందో లేదో, ఇలా చాలా క్వశ్చన్స్ అయితే ఉంది. సో అందుకే ఒకే ఒక గ్లాస్ అయితే వేశాను. ఎంత దుమ్ముగా ఉందో చూడండి, ఒక ఫైవ్ టు సెవెన్ టైమ్స్ అయితే వాష్ చేసాను, కొంచెం నీట్గా వాటర్ వచ్చేదాకా. సో చేంజెస్ డైట్లో చేంజ్ చేయాలి అంటే మెల్లిమెల్లిగానే చేంజ్ చేసుకోవాలి. ఒకేసారి చేంజ్ చేస్తే ఆ ఊపు మీద తినేస్తామన్నమాట. మీన్స్ మా వర్షన్ నేను చెప్తున్నాను, ఒక వన్ వీక్ అలా ఉన్నిలే పర్లేదు తినేస్తాం అనిపిస్తుంది. బట్ తర్వాత తర్వాత it's okay కొంచెం వైట్ రైస్ తిందామా, రైస్ తిందామా, ఇలా డైవర్ట్ అవుతుంది. అందుకే నేను మెల్లిమెల్లిగా చేంజ్ చేస్తామనేసి ఇలా ఒక్కొక్క గ్లాస్ అయితే వండుతున్నాను. అండ్ ఫ్రిడ్జ్ అయితే మొత్తం నీట్గా వాష్ చేసేసాను తీసేసి. అండ్ ఇంకా దీన్నంతా నీట్గా ఆర్గనైజ్ అయితే చేస్తున్నాను.
అంటే వాష్ చేసి బాగా ఎండకేసాను అనమాట. ఇంకా డీమార్ట్కి పోయి వచ్చిన తర్వాత అండ్ మిల్లెట్స్ అయితే సోక్ చేశాను కదా, అది వచ్చేసి నైట్ కన్నమాట. దీని అయితే six to eight hours soak చేసిన తర్వాత కుక్ చేయాలంట. అప్పుడే దాంట్లో ఉండే పీచు పదార్థం అంతా కూడా బాడీకి అబ్జార్బ్ అవుతుంది అనేసి చూశాను. అందుకనేసి ఇప్పుడే సోక్ చేసే పెట్టేశాను. అండ్ ఇలా ఫ్రిడ్జ్ని అయితే నేను అట్లీస్ట్ టూ త్రీ మంత్స్కి ఒకసారి ఇలా మొత్తం తీసేసి వాష్ చేసేస్తాను అనమాట. మొత్తం నార్మల్ సోప్ ఉంటుంది కదా, డిష్ వాషింగ్ సోపు, దాంట్లోనే వాష్ చేసేస్తాను. అండ్ దాని తర్వాత ఇలా ఆర్గనైజ్ చేసుకుంటాను, అంటే బాగా ఎండకేస్తాను అనమాట. ఇంకా నార్మల్ డేస్లో ఈ షీట్స్ ఉంటాయి కదా, ఈ షీట్స్ పైన ఏమైనా స్పిల్ అయితే కూడా తీసేయచ్చు. ఇది వచ్చేసి ఒకటి చినిగిపోయింది, అందుకే ఇప్పుడు దీనికి ఇంకోటి ఉన్నిందనమాట, దాన్నే కట్ చేసి వేసేస్తున్నాను. అండ్ ఈ పక్క ఒకటి నీట్గా సర్దుకోలేదు, ఇప్పుడు చూస్తున్నాను నేను కూడా. అండ్ ఇంకా కింద ట్రే అన్నీ కూడా వాష్ చేసేస్తాను. అండ్ ఇంకా ఫ్రిడ్జ్ నుంచి తీసి పెట్టేసింటాం కదా, అండ్ ఫ్రిడ్జ్ అంతా ఆఫ్లో ఉంటుంది కదా, కొంచెం లైట్గా అన్నీ వాడిపోయినాయి. దాన్ని అంతా కూడా ఈ ఆకుకూరలు, కొత్తిమీర, వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా కింద వెజిటేబుల్స్ సెక్షన్లోనే పెడతాను. ఇంకా ఉండింది చాలా తక్కువ కూరగాయలే అనమాట. ఇది వచ్చేసి ఊరు నుంచి తెచ్చుకున్నాను వచ్చేటప్పుడు. ఎంత పెద్ద క్యాబేజ్ ఇది, అది జస్ట్ టెన్ రూపీస్ అంట మా అమ్మ చెప్పింది. దీన్ని తీసి కింద పడేస్తే అది మళ్ళీ కవర్లోనే పడింది చూడండి. అండ్ ఇది పెద్దగా ఉంది కదా, పైన అయితే పెట్టేశాను. అండ్ ఇక్కడ చూడండి దుమ్ము, నేను ఒకసారి వీడియోలో చెప్పాను కదా, చూడండి ఎంత దుమ్ము పడుతుందంటే అంత దుమ్ము పడుతుంది. డోర్ క్లోజ్లో ఉన్నా ఓపెన్లో ఉన్నా ఎంత ఎలా ఉన్నా కూడా దుమ్ము ఎక్కువైపోతూ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి బెంచ్ పైన పెట్టాను. యాక్చువల్గా దీనికనేసి ఒక టేబుల్ లాగా ఉంది, ఫోల్డబుల్ టేబుల్. మా పిల్లోనికి ఇంకా కొన్ని రోజులు ఆన్లైన్ క్లాసెస్ అయితే ఉంటుంది, ఇంకా అదైతే తన రూమ్లో ఉందన్నమాట. మళ్ళీ మళ్ళీ ఎందుకు అక్కడికి ఇక్కడికి షిఫ్ట్ చేసేది, ఒకేసారి క్లాసెస్ అంతా అయిపోయిన తర్వాత దాన్ని ఇక్కడే తెచ్చిపెట్టేసుకుందాం అనేసి. అండ్ ఈ పచ్చకర్పూరం డబ్బా వచ్చేసి ఎప్పుడు ఇక్కడే పెడతాను. అంటే సమ్టైమ్స్ పూజ చేయకుండా ఉన్నప్పుడు కానీ, ఇంట్లో కొంచెం అన్ఈజీగా అనిపించినప్పుడు, సో అది ఎప్పుడు అక్కడే టేబుల్ పైనే ఉంటుంది. ఇంకా టీవీ మీద, ఈ స్పీకర్ మీద అయితే చాలా అయితే చాలా దుమ్ము ఉంటుంది. సో దాన్ని కూడా తుడిచేస్తున్నాను. ఎప్పుడు పైనుంచి కింద తుడిచేదాన్ని, ఈరోజు అయితే ఆ సిస్టమ్ చూడడానికి అవ్వట్లేదు అన్నమాట. సో అందుకే ఫస్ట్ సిస్టమ్ని అయితే తుడిచేసి మళ్ళీ టీవీని అయితే తుడుస్తున్నాను. అండ్ తర్వాత మళ్ళీ సిస్టమ్ తుడవాల్సి వస్తుంది, ఎందుకంటే పైన తుడిచేటప్పుడు దుమ్ దుమ్మంతా కింద పడుతూనే ఉంటుంది కదా. సో ఫైనల్గా టిష్యూలో ఒకసారి వైప్ చేసేసానంటే నీట్గా కనిపిస్తుంది. అండ్ ఎప్పుడన్నా చాలా రేర్గా చాలా లైట్గా కాలిన్ కానీ అలాంటివి యూజ్ చేస్తాను. అండ్ దీంతోనే వేసేస్తాను అనమాట పచ్చకర్పూరము. ఈవినింగ్లో వేసేస్తాను, చాలా ప్లెజెంట్ ఫీలింగ్ అయితే ఉంటుంది. అండ్ ఈ స్విచ్ బోర్డులో కూడా చాలా అంటే చాలా దుమ్ము ఉంటుంది. సో దీన్ని అంతా రెగ్యులర్గా అంటే ఒక రోజు తుడిచే ట్రై చేస్తాను. సమ్టైమ్స్ కాలేదంటే ఆల్టర్నేట్ డేస్లో అయితే తుడిచేస్తాను అనమాట. అప్పుడే కొంచెం నీట్గా ప్లెజెంట్గా ఉంటుంది ఇల్లు, లేదంటే దుమ్ము దుమ్ముగా చూడడానికి మనకే ఇరిటేటింగ్ లాగా ఉంటుంది.
అండ్ ఇంకా లంచ్కి వచ్చేసి కొంచెం లేట్గానే తింటున్నాం అనమాట. అండ్ మా ఫ్రెండ్ అయితే ఫిష్ పికెల్ ఇచ్చింది, నేనైతే ఫస్ట్ టైం చూశాను అనమాట. సో అంటే విన్నాను కానీ ఎప్పుడు తినలేదు. బాగుంది ఫిష్ కర్రీ లాగానే. చూడండి చిన్న చిన్న ముక్కలు ఫిష్ అంతా ఉంది. తమిళనాడు నుంచి తెప్పించుకునిందంట. సో నాకు కొంచెం ఒక బాక్స్ అయితే ఇచ్చింది. బాగుంది టేస్ట్ అయితే. అండ్ ఈవినింగ్కి ఈరోజు అయితే లేట్గానే కుక్ చేస్తున్నాను. ఒక six to eight hours time gap ఇవ్వాలి కాబట్టి, అంటే సోక్ అవ్వాలి కాబట్టి ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను. అండ్ దీని అయితే మెయిన్గా ఈ మట్టి కుండలో చేస్తే టేస్ట్ ఎక్కువ అని చెప్పారు. అండ్ ఇప్పుడు అందుకే దీంతోనే చేస్తున్నాను. రీసెంట్గానే నీట్గా వాష్ చేసేసాను కదా, సో ఇంకోసారి నీట్గా వాష్ చేసేసి అయితే పెట్టేశాను అనమాట. వన్ గ్లాస్ ఈ మిల్లెట్స్కి టూ గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే సరిపోతుంది. ముందుగా వాటర్ కొంచెం మరిగిన తర్వాత ఈ మిల్లెట్స్ అయితే వేసేసాను. కొంచెం ఉప్పు అయితే వేసాను. ఒక టూ మినిట్స్ తర్వాత చూస్తే, అంటే దీన్ని మొత్తం సిమ్లో చేయాలన్నమాట. మట్టి కుండలో చేస్తే ఎప్పుడూ సిమ్లోనే చేయాలి, లేదంటే పగిలిపోతుంది కుండ. సో ఇది పాత పడిన తర్వాత అయితే మనం హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు.
హై ఫ్లేమ్లో పెట్టామంటే బ్లాస్ట్ అవుతుంది, అంటే చీలికలు
కొత్తగా ఉన్నప్పుడే వచ్చేసి లీక్ అవుతూ ఉంటుంది అనమాట ఫుడ్. నాకు ఆల్రెడీ ఇంతకుముందు తీసుకునింది ఒకటి అలా అయింది. బట్ ఇప్పుడు దాన్ని ఏమిటికి యూజ్ చేస్తాలే, పారేయడానికి మనసు ఒప్పుతలేదు, అలాగే పెట్టుకున్నాను. ఎక్కువగా ఏం లీక్ అవ్వదు, లైట్గా లీక్ అవుతుంది, బట్ వేస్ట్ అయిపోయింది కదా అనిపిస్తుంది. సో సిమ్లో చేయడానికే ట్రై చేయాలి, అందుకే లేట్ కూడా అవుతుంది కదా, అందుకే స్టీల్కి ఎప్పుడు ప్రిఫరెన్స్ ఇస్తాను. అండ్ ఇంకా కొంచెం టమాటో గొజ్జు అయితే చేసేస్తున్నాను. మార్నింగ్ సాంబార్ అయితే కొంచెమే ఉంది, అందుకే ఇప్పుడు టొమాటో గొజ్జు క్యాప్సికమ్ కొంచెం ఎక్కువ వేసి అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది ఈ టొమాటో గొజ్జు అయితే, అందరికీ నచ్చుతుంది అనమాట. చపాతీ కాంబినేషన్కి, దోశకి, రైస్కి అన్నిటికీ బాగా నచ్చుతుంది. అండ్ టొమాటోలను అయితే కొంచెం సన్నగా కట్ చేసుకున్నాను. అండ్ క్యాప్సికమ్ కూడా కట్ చేసుకుంటున్నాను. ఈ టొమాటోలు క్యాప్సికము ఒకేసారి వేసుకోవచ్చు. దీంతోపాటే ఒకే ఒక వంకాయ కూడా వేస్తున్నాను. అండ్ ఇక్కడ రైస్ చూస్తే మొత్తం బాగా ఉడికిపోయింది, వాటర్ కూడా అంతా ఇమిరిపోయింది. సో ఇదే ఫస్ట్ టైం నేను కూడా చేస్తూ ఉండేది, ఎప్పుడు చేయలేదన్నమాట. సో కుక్ అయిపోయిందనమాట ఒక నైంటీ పర్సెంట్ అయితే. దీన్ని అయితే ఇప్పుడు తీసి పెట్టేస్తున్నాను. మొత్తం సిమ్లోనే అయింది, చాలా టైం ఏం పట్టలేదు. మ్యాక్సిమం ఒక సెవెన్ టు టెన్ మినిట్స్ ఈ టైంలోనే కుక్ అయిపోయింది అనమాట. సో ఇంకా టొమాటో గొజ్జుకైతే రెడీ చేసుకోవాలి కదా. ఇంకా ఆనియన్ అయితే ఒకటే ఒకటి వేస్తున్నాను. సో ఇంకో వంకాయ కూడా కట్ చేసుకుంటే టొమాటో గొజ్జుకి ఆల్మోస్ట్ అంతా రెడీ అయిపోయినట్టే. ఏ వంట చేయాలన్నా కూడా ఈ కట్టింగ్దే కొంచెం ప్రాసెస్ ఎక్కువ అనిపిస్తుంది కదా, ఎవరైనా కట్ చేసే హెల్ప్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఏం చేసేది, మా ఆయన వచ్చే లోపలే నేను కుకింగే ఫినిష్ చేసేసి ఉంటాను. ఇంకా పాప మా ఆయన కూడా పని చేసేసి వచ్చి ఉంటారు కదా, it's okay, నేను ఇంట్లోనే ఉంటాను కాబట్టి చేసేస్తాను. బట్ చాలా రేర్గా హెల్ప్ చేస్తారనమాట.
మా ఆయనకు అంతగా నచ్చదు ఈ కుకింగ్ రిలేటెడ్ థింగ్స్, అందుకే ఇంకా నాకు చాలా ఇష్టం కాబట్టి నేనైతే చాలా ఇష్టంగా కుక్ చేస్తాను. అండ్ ఇంకా ఒకే ఒక వంకాయ ఉన్నింది ఇంట్లో కూడా, దాన్ని కూడా కట్ చేసేసాను. ఇప్పుడే కుక్ చేస్తాను కాబట్టి దీన్ని ఏం వాటర్లో యాడ్ చేయట్లేదు, వాష్ చేసేసి డైరెక్ట్గా కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. అండ్ ఇంకా ఈ రైస్ అయితే అంటే మిల్లెట్ రైస్ ఏదో పేరు తెలీదు, దీన్ని అయితే సపరేట్గా తీసి పెట్టేస్తున్నాను. అండ్ ఇంకా చిన్న ప్యాన్లో అయితే చేస్తున్నాను, చాలా తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి కొంచెం ఆయిల్, సాస్లు, కొంచెం శనగబ్యాళ్ళు అయితే వేసుకున్నాను. టొమాటో గొజ్జుకి శనగబ్యాళ్ళు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ కొంచెం జీలకర్ర, ఒక నాలుగు మెంతులు కూడా వేసుకున్నాను. వంకాయకి మెంతులకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. అండ్ ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయ, వంకాయ ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఈ హింగు అయితే వేస్తున్నాను, హింగు ఫ్లేవర్ కూడా మంచిగా ఉంటుంది అన్ని ఫుడ్లోకిను. కొంచెం పసుపు కూడా వేసేసుకుని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిస్ మ్యాచింగ్ గరిటెలు ఎత్తుకునేసాను, కలపెట్టడానికి అంత ఈజీ అనిపిస్తలేదన్నమాట. అందుకే ఇప్పుడు చిన్నది ఒకటి తీసుకున్నాను. హడావిడి చేసేయాలి ఫాస్ట్ ఫాస్ట్గా అనేసి ఇలా మిస్ మ్యాచింగ్ ఎత్తుకుంటాను. ఇప్పుడు దాన్ని వాష్ చేయాలి, దీన్ని వాష్ చేయాలి, నేనే పని పెట్టుకుంటున్నాను. అప్పుడప్పుడు ఇలా జరుగుతుంది, ఏం చేసేకి అయ్యలేదు. అండ్ టొమాటో క్యాప్సికమ్ కూడా వేసేసుకుని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ప్లేట్ మూసేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే వదిలేస్తామనుకుంటున్నాను, చూద్దాం. ఉప్పు వేయలేదు కాబట్టి ఫైవ్ మినిట్స్ వదలలేదు, వన్ మినిట్లోనే <laughs> ఓపెన్ చేసేసి ఉప్పు అయితే వేసేసాను. కొంచెం వాటర్ అయితే రిలీజ్ అవుతుంది కదా, ఇప్పుడు ఇంకోసారి మంచిగా మిక్స్ చేసేసి లిడ్ క్లోజ్ చేసేసి కొంచెం వదిలేయాలి. అండ్ ఇంకా ఇదైతే బాగా పలుకులు పలుకులుగా ఉంది, బట్ ఇంకొంచెం అర్లీగా ఆఫ్ చేసి ఉంటే ఇంకా మంచిగా పలుకులు పలుకులుగా ఉండేది అనిపించింది. అంటే ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయితేనే సరిపోతుంది. ఆఫ్ చేస్తే ఇంకా ఈ కుండదే వేడి ఉంటుంది కదా, ఆ వేడే సరిపోతుంది. సో నెక్స్ట్ టైం చేసేటప్పుడు ఇంకొంచెం ముందుగా ఆఫ్ చేస్తాను. అండ్ కొంచెం ఇలా అలా చూసుకుంటూ ఉన్నాను. ఇక్కడ చూడండి అడుగంటేసింది. ఇది థిన్ వేరే బాటమ్ దీనిది, ఈజీగా అడుగంటేస్తుంది. ఏం చేసేది, ఏం చేసే కయ్యలే కంటిన్యూ చేసేది. ఇంకా దీని లైఫ్ ఎంతసేపు ఉంటుందో అంత టైం వరకు కంటిన్యూ చేద్దాం, ఎందుకు పారేయాలి. అండ్ కొంచెం సాంబార్ పౌడర్ అయితే వేసేసుకుని ఇంకో టూ మినిట్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. మన గొజ్జు అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఫైన్గా చాప్ చేసుకున్న కొత్తిమీర అయితే చల్లేసుకున్నాను. ఘమఘమా అంటా ఉంది, నోరు ఊరిపోతుంది. దీనికి మెయిన్ కాంబినేషన్ చపాతీ అయితే చాలా నచ్చుతుంది ఇంట్లో అందరికీను. బట్ ఈరోజు అయితే చపాతీ ఏం చేయట్లేదు. సో వంటల పని అయితే అయిపోయింది. మా పిల్లోను కూడా రెడీగా ఆకలి అయిందనమాట విత్ ఇన్ టూ మినిట్స్లోనే. ఇంకా తను పడుకోవాలి కాబట్టి, నెక్స్ట్ డే స్కూల్ కూడా ఉంది కాబట్టి. అండ్ కొంచెం మిల్లెట్స్ రైస్ తీసుకున్నాను.
చూడాలి తను ఎలా రియాక్ట్ అవుతాడనేది. సో నేను కూడా కొంచెం ఎగ్జైట్మెంట్లో ఉన్నాను. ఇంట్లో అందరూ అడ్జస్ట్ చేసుకుంటారు కానీ పిల్లలు ఎప్పుడూ అడ్జస్ట్ చేసుకోరు. మార్నింగ్ది కొంచెం సాంబార్ వేసుకున్నాను, తర్వాత వద్దన్నాడు అనమాట. సో దాన్ని తీసేసి మళ్ళీ టొమాటో గొజ్జు మాత్రమే వేసుకుని వచ్చాను. గమ్ములు ఆ రేంజ్లో కొడుతూ ఉంది, అందుకే సాంబార్ వద్దు టొమాటో గొజ్జే కావాలన్నాడు. సో మా అబ్బాయి అయితే హ్యాపీగా తిన్నాడు అన్నమాట. ఇంట్లో మాకు కూడా అందరికీ నచ్చింది. అండ్ ఈ వీడియోనైతే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చింటే తప్పకుండా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Bye bye.